తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి జూలై నెల పెన్షన్లను పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు కేవలం ఇటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ప్రాథమికంగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం కేవలం ఈ జిల్లాలలో మాత్రమే మొదటిగా ఎటువంటి బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ పెన్షన్లను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు, ఇక ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయడంతో పాటుగా ఎవరెవరి ఖాతాల్లో ముందుగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తారో మనం ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి కొత్త పెన్షన్ డబ్బుల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేస్తారు, దీనికి అర్హతలు ఏంటి, మనకి మహాలక్ష్మి పథకం కింద కూడా చాలామంది ప్రతి మహిళలు కూడా ఇరవై వందల రూపాయల నిధుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇటు కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బుల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే కీలకమైనటువంటి సమాచారం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ వీడియోలో వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద ఇరవై వందల రూపాయలు ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఇక కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న పూర్తి స్థాయి సమాచారం మనం ఇప్పుడు వీడియోలను అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది ఇప్పుడు వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ ఉంటుంది. ఇక ఆ వీడియోతో హైప్ అనే బటన్ కూడా మీరైతే కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వాలని అయితే చెప్తున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల జూలై నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక డేట్ అనేది ఫిక్స్ చేయడమే కాకుండా మొదటిగా వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే జిల్లాలు ఉన్నాయో మనకి మొదగా మొదటిగా నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, అదేవిధంగా సంగారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్, కామారెడ్డి, మెదక్ వంటి జిల్లాల వ్యాప్తంగా మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ ఉత్తర్వులు జిల్లాల లిస్టు విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు, అదేవిధంగా కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ నిధులను కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖకు నిధులు సర్దుబాటు చేయాలని చెప్పడం అయితే జరిగిందంట. ఇక నిధులు సర్దుబాటు కాగానే రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఎన్నికల తర్వాతనైనా ఎన్నికల ముందేనైనా ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి అక్టోబర్ సెప్టెంబర్లో దసరా కానుకగా ఈ రెండు కొత్త పెన్షన్లు మహిళలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు జమ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్, ఈకేవైసీ అప్డేట్ చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.